Huk <laughs> hurting नाल धीअ जय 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 राम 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 मुझसे बता राम జై శ్రీరామ్ జై రావ్వి నేను జియో కంపెనీలో లో జాబ్ చేస్తాను నేను మాలేసుకున్నాను అయితే మా మేనేజర్ సురేష్ సార్ క్రిస్టియన్స్ మేము హిందువుల మేము మాలేసుకోవడం మాలేసుకోవడం జరిగింది అయితే రోడ్ గా బియోజ్ చేసి ధర దూరడు షూ లేకుంటే జాబ్కి రాకు అని చెప్పుడు ఇట్లా చాలా జరిగాయి దిక్ష పోతే అర్ధగంట టైం ఇచ్చుడు ఇలాంటివి చాలా జరిగాయి నా బండి నన్ను గుంజుకున్నాడు గుంజుకొని షూ వేసుకుని వస్తేనే బండిస్తానని చెప్పి చెప్పిండు టర్మేడ్ చేసిండు నన్ను జాబ్లోకి వెళ్ళి జుమే జుమే నవీన్ రుతు

తప్పినట్టుంది ప్రతి మొన్న అట్లనే స్టూడెంట్ జరిగింది ఇవాళనేమో ఇక్కడ ఇక్కడ జియో ఆఫీస్ లో ఈ స్వామి జాబ్ చేస్తున్నాడు హిందూ అయి మాల వేసుకున్నాడు వేసుకున్నందుకు అనే స్వామి ఇందులో మేనేజర్ అట స్వామిని తిట్టుడు ఇష్టం వచ్చిన పిలుసుడు హాఫ్ అన్ అవర్ భిక్షకు టైం ఇచ్చుడు ప్రతిసారి వేసుకున్న పని ప్రతి నిమిష నిమిషానికి టార్చర్ చేస్తున్నాడు స్వామిని నిన్న ఇవాళ ఏం జరిగిందంటే స్వామి సూచేసుకుని రావాలంటే కంపల్సరీ లేకపోతే లేదని చెప్పి వాచ్మెన్ తోని బయటికి వెళ్ళగొట్టి బండి ఎక్కుకున్నాడు జాబు తీసేయడం కూడా జరిగింది మరి హిందువులు మరి వేసుకోవడమే తప్ప దీన్ని మేము బాగా ఖండిస్తున్నాం వెంటనే అతనిని కూడా జాబులెక్కలు తీసేయాలి లేదా జగిత్యాలలో జియో అనే ఆఫీసే ఉండకూడదు